నమస్తే అండి, నేను రజా. జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఇప్పుడు పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉన్నారు. సో ఈ నెల 6వ తారీఖు నుంచి మరోసారి వారాహి విజయభేరి స్టార్ట్ కాబోతోంది. దానికి సంబంధించినటువంటి అప్డేట్ని ఇప్పుడు జనసేన పార్టీ ఇచ్చింది. ఏప్రిల్ 6వ తారీఖున నెల్లిమర్ల, ఏప్రిల్ 7న అనకాపల్లి, ఏప్రిల్ 8న ఎలమంచిలి. సో ఈ విధంగా 3 నియోజకవర్గాల్లో 3 రోజుల్లో జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు వచ్చేసి సభలు, సమావేశాలు నిర్వహించబోతున్నారు. సో ఈ నియోజకవర్గాల్లో నిర్వహించబోయే భారీ బహిరంగ సభల్లో జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు పోటీ చేయబోతున్నారని చెప్పేసి జనసేన పార్టీ అయితే అఫీషియల్గా ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. సో మనందరికీ తెలిసిందే, జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు గత కొన్ని రోజులుగా ముఖ్యంగా pithapuram యాత్ర ఏదైతే ఉందో, విజయభేరి ఏదైతే ఉందో స్టార్ట్ అయిన తర్వాత జ్వరంతో ఇబ్బంది పడిన విషయం తెలిసిందే. సో మొత్తానికి కోలుకున్నారు. రేపటి నుంచి ఏప్రిల్ 6 నుంచి పూర్తి స్థాయిలో ప్రజల్లో ఉండబోతున్నారు. మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయే వరకు పూర్తి స్థాయిలో జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ప్రజల్లో ఉండబోతున్నట్లుగా ఈ అప్డేట్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరోసారి ఏంటంటే ఈ నెల 6 నుంచి ఉత్తరాంధ్రలో జనసేనాని వారాహి విజయభేరి, ఏప్రిల్ 6న నెల్లిమర్ల, ఏప్రిల్ 7న అనకాపల్లి, ఏప్రిల్ 8న ఎలమంచిలి. సో ఈ విధంగా పూర్తి స్థాయిలో 21 నియోజకవర్గాల్లో, అదేవిధంగా 2 ఎంపీ స్థానాల్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో pawan kalyan గారు ఇప్పుడు పర్యటన చేయబోతున్నారు.